అక్క ఈ పది రూపాయల నాణ్యం చెల్లదు చెల్లుతుంది పది రూపాయల పాత నాణ్యాల పిల్లలు ఇప్పుడు ఇవి చెల్లవు ఎంతైంది రెండు వందల పది రూపాయలు బాబు గారు పది రూపాయలు ఈ పాత నాణం ఇప్పుడు చెల్లదు ఇంకా చెల్లుతాయి చెల్లుతుంది బక్క వదంతులను కాదు నా మాట వినండి నేను చెల్లుతాను ఇంకా నాతో పాటుగా యాభై పైసలు ఒకటి రెండు ఐదు మరియు ఇరవైల కొత్త పాత నాణ్యాలు చెల్లుబాటులో ఉంటాయి చెలుతుంది చెల్లుతుంది చెలుతుంది చెల్లుతుంది ఇది చెల్లుతుంది ఆర్గా అంటుంది విషయాలు తెలుసుకోండి జాగరూకంగా ఉండండి